శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. సమస్త భక్త కోటికి ఒక విన్నపం ఏమంటే, శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా మన దేశంలో ఎక్కడ లేని విధంగా బగళాముఖి దీక్షా స్వీకరణ అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని మనం తలపెట్టాం. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా జరుగుతున్నాం. ఎందుకు చెప్తున్నానంటే భవానీ దీక్ష తీసుకుంటున్నారు, అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు. అలాగే ఈ ఆలయాన్ని చాలామంది అనేక మంది వచ్చి అమ్మవారి దీక్షా స్వీకరణ చేస్తామని చెప్పడం జరుగుతుంది. వారి యొక్క సూచనలు ఇవన్నీ గమనించి ఇక్కడ ప్రత్యేకంగా భవానీ దీక్షా స్వీకరణ కార్యక్రమాన్ని ఈ నెల ఐదవ తారీఖు ప్రారంభం చేస్తున్నాం. ఇందులో ప్రారంభం చేస్తున్నాము ఇరవై ఎనిమిదో తారీఖు ఆగస్టు ఇరవై ఎనిమిది పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఈ పూర్ణాహుతి కార్యక్రమం వరకు అంటే పూర్ణాహుతి ఇరవై ఎనిమిది జరుగుతుంది కాబట్టి ఈలోపు మరి అవకాశం ఉన్న భక్తులు పదకొండు రోజులు, పదహారు రోజులు, ఇరవై ఒక్క రోజు లేదా పూర్తయ్యేంత వరకు కూడా దీక్షలు స్వీకరించడం ద్వారా మీరు అనుకున్న సమస్త విజయాలు కూడా పొందడానికి అమ్మవారు అనుగ్రహిస్తారు. దీనికి సంబంధించినటువంటి ఆ దీక్ష తీసుకునేటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం తరఫున ఆ దీక్షా వస్త్రాలు, అలాగే ఆ మాల ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ గ్రామం వారైనా ఎవరైనా సరే ఈ దీనికి సంబంధించిన పాంప్లెట్ ఈ దేవస్థానం వాట్సాప్ గ్రూపులో కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ దీక్షా కార్యక్రమాన్ని కూడా స్వీకరించండి, అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు కండి. సమస్త జనులు కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.